ఇది క్లీన్ ఎంటర్టైనరా, అడల్ట్ ఎంటర్టైనరా?
చిన్న చిన్నవేవో ఒకటి రెండేవో ఉంటాయి కానీ, బట్ థింగ్ ఏంటంటే కంప్లీట్లీ వెన్యూ అవుట్లుక్. అంటే మేము చాలామంది సినిమా చూశారు సార్ ఆల్రెడీ, డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు సినిమా చూశారు. Second half is completely, it's going to be completely family entertainer. First హాఫ్లో కూడా మొత్తం అంతా చిన్న యూత్ఫుల్ వైబ్ ఉన్నప్పటికీ ఫ్యామిలీ ఎలిమెంట్స్తో కూడుకుంటుంటుంది తప్ప ఫ్యామిలీ అందరూ కూర్చొని వైబింగ్ చేసే ఫిలిమే సార్.
ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంటెంట్లో ప్రతి కంటెంట్లో కూడా బూతు లేకుండా ఒక కంటెంట్ లేదు. దాదాపుగా ఏదో ఒక బూతు డైరెక్ట్ ఉంది లేదా మీనింగ్ వచ్చేలాగా ఉంది. అది హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎలా అవుతుంది? మీరు లూడో గేమ్ గురించి ఇచ్చిన డైలాగ్ సెన్సార్ తీసేశారా ఉందా?
లేదు సార్, తీసేశారు అది. అంటే సెన్సార్ వాళ్ళు కాదు, ముందు నుంచే మేమే లేదు, అది బీప్ ఉంది అది.
సార్, అది పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి? సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే?
బజ్ కోసం అని ఏం లేదు సార్, ఆ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవ్వదు సార్.
సార్, అలాంటి ఆ క్యారెక్టరు పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితోటో మీ సిస్టర్తోటో ఆ పదం వాడతారా?
ఆ క్యారెక్టర్ సార్
ఆ లూడో గేమ్లో వచ్చిన పదం నేను అది పలకటానికి కూడా నాకు
అది నేను మా తల్లితోనో మా తండ్రితో వాడలేదు సార్, సినిమాలో మా ఫ్రెండ్తో వాడాను అది.
మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, సిస్టర్స్, మీరు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్తున్నారు.
నేను అదే సార్, ఇప్పటికి నేను సార్ ఈ క్వశ్చన్కి నేను పదే పదే ఆన్సర్ చేశాను సార్. ఇప్పటికి నాకు తెలిసింది ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అయ్యుండొచ్చు, అది మూడో.
అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ అని ఎలా చెప్పగలరు మీరు?
నేను సమర్థించట్లేదు సార్ అది.
ఇప్పుడు ఫ్యామిలీ చూడొచ్చు, హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు. మదర్ రావచ్చు, సిస్టర్ రావచ్చు, అందరు రావచ్చు. ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే
మేము సెన్సార్ అయిందని చెప్తున్నాను కదా సార్ నేను. సెన్సార్
మరి మార్కెట్లోకి వదిలేశారు కదా దాన్ని.
అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్?
పబ్లిసిటీ కోసం వదిలేరా?
లేదు సార్, పబ్లిసిటీ కోసమే వదలలేదు, క్యారెక్టర్ ఇలా ఉంటుందని మేము చెప్పడానికి అది వదిలేము.
అలాంటి తీసేస్తారని మరి ఎథిక్స్ లేవా ఆ పదం వాడటానికి?
ఎవరికి సార్?
ఎథికల్గా మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
నాకు ఆ క్యారెక్టరేషన్ అది డిజైన్ చేసినప్పుడు, ఇప్పుడు డైరెక్టర్ ఒకటి రాసినప్పుడు నాకు కరెక్ట్గానే అనిపించింది సార్, ఆ క్యారెక్టర్ అలా బిహేవ్ చేస్తాను.
మరి ఎందుకు తీసేశారు సెన్సార్లో? ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు.
నో ఆన్సర్ సార్ నాకు. ఇంకా మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, ఇంకా మీ ఇష్టం.
ఏదో మాట్లాడేది కదా సార్.
దాన్ని నేను I don't want to దీన్ని ఎక్స్టెండ్ చేయాలని నేను అనుకోవట్లేదు. మీకు తప్పుగా అనిపిస్తే please don't be seated, no problem.
నేను ఒకటి చెప్తానండి, అంటే నేను నాకున్న అనుభవంతో నేను చెప్తున్నానండి.
చెప్పండి సార్.
నేను బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి చూస్తున్నాను, పిల్లోడి నుంచి చూస్తున్నాను.
సార్
సొసైటీలో ఉన్న చేంజెస్ సినిమాలో వస్తాయండి.
సార్
సో సినిమా నుంచి సొసైటీకి రాదు, సొసైటీ నుంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టైంలో హీరోయిన్ 2 పీస్ బికినీ వేసుకుంటే పెద్ద ఇష్యూ అది 70sలో. తర్వాత అప్ టు 80s వరకు కూడా లిప్ లాక్ అనేది it was banned, censor cut చేసేది. మరి అదే సెన్సార్ ఇవాళ లిప్ లాక్ వదులుతుంది కదండి. There are times are changing. అంటే నేనేంటంటే ఈ సినిమా కావాలని ఏ ఒక్క డైలాగ్ కానీ ఒక విజువల్ పెట్టింది కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత మీరు అనుకున్నటువంటి ఏ you UA ఇవన్నీ కూడా it's a matter of age is just a number అన్నట్టు ఇది కూడా అంతేనండి. People are together watching in all languages, all sorts of films. ఖచ్చితంగా మరొకసారి మీరు సినిమా చూడండి. నేను రిక్వెస్ట్ ఏంటంటే కిరణ్ తరఫున, మా యూనిట్ తరఫున కూడా నానేంటే సినిమా టోటల్గా చూడండి. ఒక క్యారెక్టర్, ఒక జులై అల్లరి క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది ఇవాళ అనేదే కిరణ్ క్యారెక్టర్ అనేది. కాబట్టి తల్లిదండ్రులతో మాట్లాడేది కాదు ఆయన చెప్పినట్టు. It's spoken with friends, that's it.
తల్లిదండ్రులు చూస్తున్నారు కదా అంటున్నాను ఆ పాత్రని.
అవునండి, తెలిసి ఓటీటీలో చూడలేదండి.
ఇప్పుడు ఓటీటీ అనేది నాలుగు గోడల మధ్య జరిగేది సార్.
ఎస్, సో నాలుగు గోడల మధ్యన ఏమన్నా చేయొచ్చు అంటారు.
ఇప్పుడు సినిమా చూసి ప్రభావం సార్, ఎవరు ఏదైనా చేసుకోవచ్చు సార్. నాలుగు గోడల మధ్య వాళ్ళ ప్రైవేట్ లైఫ్ సార్ అది.
ఏమండి, థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదండి.
పబ్లిక్ లైఫ్లో సార్ స్విమ్ సూట్ వేసుకొని బజార్లో తిరగదు సార్.
థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదా. కాదు,
స్విమ్ సూట్ వేసుకొని బజార్లో తిరగరు కదా.
నేను ఒకటి చెప్పనా అండి, బజార్లో వెళ్ళి సినిమా చూడమంటలే, థియేటర్కి నాలుగు గోడలు ఉన్నాయి.
స్విమ్ సూట్ వేసుకునేది స్విమ్మింగ్ పూల్లోనే వేసుకుంటారు.
నాలుగు గోడలకి ఎవరు సరదాగా ఉంటే వచ్చి చూడొచ్చు.
I'm very sorry sir, మీరు ఇలా సమర్థిస్తున్నారు. I'm very sorry.
సమర్థిస్తారు. I also sorry అండి, ఉన్నది చెప్తున్నాం మేము అంతే. అంటే not that I'm contradicting you, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాం అండి. ఇప్పుడు మేము చెప్తున్నాం అది. ఇప్పుడు ఒక్కొక్క సినిమాలో సెన్సార్లో మనం ఊహించిన కూడా కట్స్ ఇస్తారు, మనం కాదనం. కావాలని ఇక్కడ దీంట్లో బూతు కానీ ఏది లేదండి. It's an absolutely film, family film, youth film. రేపు మీరు చూస్తారు కదా థియేటర్లో, తర్వాత మాట్లాడదాం. It's a matter of another 12 hours maximum. Let us watch it.
Naresh గారు సార్ ఇక్కడ.